దేవుడు చాలా మంచి మాట మనకి చెప్తున్నాడు తల్లి. ఏమన్నా తెలుసా? నువ్వు భయపడకు, దిగులు పడకు, నిబ్బరము కలిగి దేవుడు ఉన్నాడనే ధైర్యంతో ఉండు. నా చెల్లి, ప్రియమైన నా చెల్లి, నీతోటే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నీ తల్లిదండ్రులు నీకు నీవు భారమైపోయారు అంటున్నారా? ఎందుకు నిన్ను కన్నాను కానీ నేనేమీ చేయలేను, నువ్వు నాకు ఉన్నావు కానీ ఎందుకో పనికిరావు, నీ భారం నాకు ఎక్కువైపోతుందని వేదన పడుతున్నారా? నిన్ను చూసి వారు వేదన పడుతూ, వారి వేదన చూసి నువ్వు వేదన పడుతున్నావా? నా తల్లి, ఇదిగో నా తమ్ముడు నీతో మాట్లాడుతున్నారు. ఏమనో తెలుసా? దేవుడు, ఇదిగో నేను బలహీనుడై మంచం మీద ఉన్నాను, నా భార్యకు నేను భారం అయిపోయాను, నేను ఎందుకు బ్రతకాలి అని నిర్ణయంలో నువ్వు ఉన్నావు కదా. ఒక్క మాట మాట్లాడుతున్నారు, నిబ్బరము కలిగి ఉండు, ధైర్యంగా ఉండు, జడియకు. ఎలాగున్నాడో తెలుసా? నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు అంటున్నాడు. నా తమ్ముడు.